ఈరోజు కొత్తూరు నుంచి గణేష్ గారు KC-700 power weeder కొనుగోలు చేయడానికి అయితే మన ఆఫీస్కి వచ్చారు. సో వారు ఏమేమి పంటల కోసం ఈ power weeder కొన్నారు అనే వివరాలు అయితే వారిని అడిగి తెలుసుకుందాం. గణేష్ గారు నమస్తే అండి.
నమస్కారం.
సో మీరు కొత్తూరు నుంచి వచ్చారు కదా, మీకు మన ఆఫీస్ ఎలా తెలిసిందండి?
సో అంతకుముందు ఒకసారి మా ఊర్లో వాళ్ళు తీసుకున్నారండి ఎట్లాను.
ఓకే.
వాళ్ళు కనుక్కున్నాము, వచ్చాం. అలాగనే యూట్యూబ్లో చూసాను నీ వీడియోస్, చాలా మంచిగా అనిపించింది. మా ఊరు తీసుకున్న వారు కూడా బాగుందన్నారు.
ఓకే.
అలా తెలుసుకుని రావడం జరిగింది.
ఓకే ఓకే మీ ఊర్లో వాడేవాళ్ళు ఏ power weeder వాడుతున్నారు?
1000
kc-1000 వాడుతున్నారు. సో మరి మీరు kc-700 తీసుకోవడానికి కారణం ఏంటి?
అంటే మా పొలం 2 ఎకరాలు అట్లా చేస్తాం కాబట్టి.
2 ఎకరాలు ఉంది కాబట్టి మీరు kc-700 తీసుకున్నారు.
అవునండి.
సో ఇప్పుడు మీరు మేము వీడియోలో చెప్పినట్టు మీరు ఎంత కొనుగోలు చేశారు?
35,000 అండి.
ఓకే, 35,000. సో గైస్, మరి మన ఆఫీస్కి వస్తే 35,000, ఫీల్డ్కి డెలివరీ చేస్తే 38,000 అని మన యూట్యూబ్లో చెప్పడం జరిగింది. అదే విధంగా మరి గణేష్ గారికి అయితే ఈ రోజు ఆఫీస్లో ఫిట్ చేసి డెలివరీ చేస్తున్నాం. మీలో ఎవరికైనా కావాలంటే వెంటనే పైన ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయండి, మేము డెలివరీ చేస్తాం.